ఒక కొత్త బిజినెస్ ఐడియా తీసుకుని వచ్చాను మీ ముందుకు ఈరోజు. ఇది మీ అందరికీ బాగా నచ్చుద్ది అని అనుకుంటున్నాను. అయితే చాలామందికి ఒక ఆశ ఉంటుంది, బిజినెస్ చేయాలి, ప్రాఫిట్ ఎలాగైనా పొందాలి, అది ఇది అని. కాకపోతే అందరూ స్టార్టింగ్ స్టేజ్లోనే ఆగిపోతున్నారు. అంటే ఏ బిజినెస్ చేస్తే ఏ లాభం వస్తుంది, ఏ నష్టం వస్తుందో తెలియక. సో వాళ్ళ కోసం నేను తక్కువ ఇన్వెస్ట్మెంట్తో ఒక మంచి బిజినెస్ ఐడియా అయితే చెప్పబోతున్నాను. అది కానీ మీరు కరెక్ట్గా ఇంప్లిమెంట్ చేస్తే రోజుకి దాదాపు 2000 నుంచి 2500, 3000 వరకు సంపాదించవచ్చు. అది కూడా 2 గంటలు కష్టపడితే. అది ఎలాగో చెప్తాను. ముందైతే మీరు మీ భయాన్ని, ఎవరేమనుకుంటారో అనే ఒక అనుమానాన్ని పక్కన పెట్టి మీరు ఈ వీడియో చూస్తే మీకు క్లారిటీగా అర్థమవుద్ది. సో అందుకే ఈ వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, మీకు ఒక క్లారిటీ అయితే వస్తుంది. అయితే ఈ రోజుల్లో దేనికి డిమాండ్ ఉంది అంటే చికెన్కి, ఎగ్స్కి చాలా డిమాండ్ ఉంది. కాకపోతే రీసెంట్గా బర్డ్ ఫ్లూ కారణంగా ఈ చికెన్, ఎగ్స్ ఎవరు తినట్లేదు. ఎందుకంటే తింటే ఏమైనా అయిపోద్ది ఏమోనా అదొక భయం ప్రజల్లో. సో అందుకే వీళ్ళందరూ నార్మల్గా మళ్ళీ చికెన్, ఎగ్స్ తినాలని వాటి రేట్స్ కూడా తగ్గించారు, కానీ ఎవరు తినట్లేదు. ఇది మీరు కరెక్ట్గా యూజ్ చేసుకుంటే మంచి ప్రాఫిట్ అయితే వస్తుందండి. ఇందులో ఎటువంటి కల్తీ లేదు, ఎటువంటి మోసము కూడా లేదు. దయచేసి ప్రజల్లో ఉన్న ఒక భయాన్ని మీరు పోగొట్టాలి. ఆ భయాన్ని పోగొట్టలేనప్పుడు మీ మైండ్కి పదును పెట్టి ఒక కొత్త ఇన్నోవేటివ్ థాట్తో అదే వ్యాపారాన్ని మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేయాలి. అది ఎలా అని ఆలోచించకండి. మీ దగ్గర ఒక 1000 రూపాయలు ఉంటే వెళ్ళి ఒక 10 కేజీలు చికెన్ కొనండి. ఇప్పుడు ఎలాగో కేజీ చికెన్ 100 రూపాయలు కొనేసి దాన్ని ఫ్రెష్గా తెచ్చి నీట్గా రెడీ చేసుకుని దాన్ని చికెన్ పికెల్గా తయారు చేయండి. 2 వారాలు టైం పడుతుంది. దాని తర్వాత 250 గ్రామ్స్ని 350 రూపాయలకి అమ్మండి. ఇలా మీరు రోజుకి 10 కేజీలు చికెన్ పికెల్ అమ్మితే దాదాపు రోజుకి 10 నుంచి 15 వేల రూపాయల లాభం అయితే వస్తుంది. మీ ఖర్చులన్నీ పోగా మిగిలింది ఒక 10 నుంచి 15 వేలండి. ఇది ఎవరు మ్యాక్సిమం చెప్పరు, ఎందుకంటే వాళ్ళంతా ఇది చెప్తే వాళ్ళ బిజినెస్కి బొక్క పడిపోద్ది. కాబట్టి మ్యాక్సిమం ఇప్పుడు చికెన్ పికెల్ అమ్మిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ తక్కువ రేటుకి చికెన్ కొనడానికి ట్రై చేస్తారు. మరి ఈ టైంలో ఇంకా ఎక్కువ కొంటారు, ఎందుకంటే బర్డ్ ఫ్లూ కారణంగా ఈ చికెన్ రేట్స్ అయితే చాలా దారుణంగా పడిపోయినాయి. కాబట్టి మీరు కూడా కొంచెం ఇన్నోవేటివ్గా ఆలోచించి ఇలాంటి వ్యాపారాలు అనేటువంటివి చేస్తే చాలా మంచిది. ఆల్రెడీ గవర్నమెంట్ చెప్తుంది, ఏ బర్డ్ ఫ్లూ లేదురా నాయన, మీరు ఎందుకు భయపడిపోతున్నారు అని. ఒకవేళ ఉన్నా సరే 70 నుంచి 100 డిగ్రీల్లో ఉడకబెట్టుకుని తింటే ఏ ప్రాబ్లం ఉండదు. సో ధైర్యం ఉంటే ఈ బిజినెస్ చేయండి, లేకపోతే లేదు. ప్రాఫిట్ అయితే మంచిగా ఉంటుంది. అయితే నేను చెప్పాలనుకున్న బిజినెస్ కూడా ఇది కాదు, ఇంకో బిజినెస్ ఉంది. అయితే దానికంటే ముందు ఇది చెప్తే కొంతమందికైనా కనెక్ట్ అవుద్దేమో అని చెప్పాను. అయితే వేరే బిజినెస్ ఏంటంటే ఆమ్లెట్ బిజినెస్ అండి. ఈ రోజుల్లో ఎగ్స్ చాలా దారుణంగా రేట్స్ పడిపోయినాయి. దాదాపు ఒక గుడ్డు 3.5 ఎంత ఉంది. ఒక ట్రే మొత్తం కలిపి 100 రూపాయలు. అందులో 30 గుడ్లు ఉంటే 30 గుడ్లు తీసుకెళ్ళి నీట్గా ఒక వైన్ షాప్ పక్కన పెట్టి ఆమ్లెట్లు వేయండి. ఒక్కొక్క ఆమ్లెట్ 20 రూపాయలకి అమ్మండి. ఇలా రోజుకి 100 ఆమ్లెట్లు అమ్మితే 2000 రూపాయల లాభం ఉంటుంది. అయితే అందులో ఖర్చులకి 500 రూపాయలు తీసిగా మిగిలినవి 1500 రూపాయలు. ఇది కూడా 2 గంటలు కష్టపడితే చాలండి. ఇందులో కష్టం చాలా తక్కువగా ఉంటుంది, ప్రాఫిట్ ఎక్కువ ఉంటుంది. కానీ ధైర్యం మాత్రం ఉండాలండి. ఎందుకంటే మీరు పెట్టింది ఎక్కడ రోడ్డు మీద రోడ్డు పక్కన కాకుండా వైన్ షాప్ పక్కన.
అక్కడ తాగుబోతులు ఉంటారు. వాళ్ళు ఏదైనా అడవి చేసినా ఏదైనా గొడవ పడినా మన సామాన్లే పోతాయి కాబట్టి మనకే బొక్క. ఆ రోజులో వచ్చిన 1500 కూడా ఆ దెబ్బలకి ఆ గొడవలకి పోతుంది. కాబట్టి మీరు ఒక్కరే కాకుండా మీకు తోడుగా ఇంకెవరినైనా పెట్టుకుంటే కొంచెం ధైర్యంగా ఉంటుంది. పర్లేదు, రోజుకు 1500లోనూ ఒక 200 కూలి ఇవ్వండి, 2 గంటలే కదా. సో ఇది అసలైన మెయిన్ బిజినెస్. ఇది 500 రూపాయలు ఈ పెట్టుబడితో మీరు 1500 సంపాదించవచ్చు. లేదు మాకు ఇది నచ్చలేదు ఇంకో బిజినెస్ చేస్తామంటే చికెన్ పికిల్ అయినా చేసుకోండి. రోజుకు 13,000 లాభం ఉంటుంది 10 కేజీలు అమ్మితే. ఏదైనా మీ ఇష్టమే. మరి ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరి దీని మీద మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి.